2019 బరిలో వైఎస్ షర్మిల రంగం సిద్ధం చేసిన ys jagan. 2019 ఎన్నికలకు అస్త్రాలను సిద్ధం చేస్తున్నాడు జగన్. ఇప్పటికే ఎన్నికల సర్వేలు అన్నీ కూడా జగన్ గెలుపు ఖాయమని తేల్చుస్తున్న నేపథ్యంలో 2014లో లాగా అత్యుత్సాహం, ఓవర్ కాన్ఫిడెన్స్ కి పోకుండా జాగ్రత్తగా వ్యూహాలు రచిస్తున్నాడు జగన్. అన్నింటికీ మించి జగన్ ప్రజా సంకల్ప యాత్రకు వస్తున్న అశేష ప్రజాదరణ, వైఎస్ఆర్సీపీలోకి నాయకుల చేరికలు కూడా జగన్లో ఉత్సాహం నింపుతున్నాయి. మరోవైపు చంద్రబాబు రోజు రోజుకు బలహీనపడుతూ ఉండడం కూడా ysrcp శ్రేణుల్లో ఉత్సాహం నింపుతుంది. తాజాగా 2019 ఎన్నికల్లో వైఎస్ షర్మిల పోటీ చేయడం ఖాయమని తేల్చేశాడు జగన్. 2019 ఎన్నికల్లో ఏదో ఒక ఎంపీ నియోజకవర్గం నుంచి పోటీ చేయనుంది షర్మిల. ఇంతకు ముందు విజయమ్మ ఓడిపోయిన విశాఖపట్నంలో ఇప్పుడు బీజేపీ, tdp లపై వ్యతిరేకత తీవ్ర స్థాయిలో పెరిగింది. కురసాల కన్నబాబు లాంటి సీనియర్ నాయకులు కూడా వైఎస్ఆర్సీపీలో చేరనుండడం విశాఖ ysrcp శ్రేణుల్లో ఉత్సాహం నింపుతుంది. ఈ నేపథ్యంలో విజయమ్మ ఎక్కడైతే ఓడిపోయిందో అక్కడి నుంచే షర్మిలను గెలిపించుకొని సత్తా చాటాలని జగన్ భావిస్తున్నాడు. మరోవైపు వైఎస్ఆర్సీపీకి పూర్తి స్థాయిలో పట్టున్న ఒంగోలు, కడప నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గం నుంచి అయినా షర్మిలను పోటీకి నిలబెట్టే అవకాశం కల్పిస్తోంది. కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డిని గాని, ఒంగోలు ఎంపీ సుబ్బారెడ్డిని గాని ఎన్నికల పోటీ నుంచి తప్పించి పార్టీ కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలని భావిస్తున్నాడు జగన్. అదే జరిగితే మాత్రం ఆ రెండు నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గం నుంచి షర్మిల పోటీ చేయడం ఖాయం. 2019 తరువాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున పోరాడడానికి ఇంగ్లీష్ బాగా తెలిసిన, కాస్త పోరాడే నైజం, కలుపుగోలు తత్వం ఉన్న ఎంపీలను కావాలని జగన్ భావిస్తున్నాడు. అందుకే వైఎస్ షర్మిలను రంగంలోకి దింపాలని జగన్ తో పాటు ysrcp నేతలు కూడా అభిప్రాయపడ్డారట. వైఎస్ రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు, జగన్లతో పాటు ఆంధ్రప్రదేశ్ నాట సుదీర్ఘ పాదయాత్ర చేసిన వైఎస్ షర్మిలపై ప్రజల్లో సాఫ్ట్ కార్నర్ ఉంది. ఒక మహిళా నేత ఆ స్థాయిలో పాదయాత్ర చేయడాన్ని అప్పట్లోనే చాలా మంది అభినందించారు. ఇక వైఎస్ కూతురిగా కూడా మంచి గుర్తింపు ఉన్న వైఎస్ షర్మిల ఎన్నికల బరిలో దిగితే ysrcp నాయకులకు, శ్రేణులకు, వైఎస్ అభిమానులకు కొత్త ఉత్సాహం వస్తుందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.